ఈ పదిహేడవ వార్డులో దేవరపల్లి కోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. కోటి నేను గతంలో తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేశాం. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పటికీ ఎన్టీ రామారావు మీద, తెలుగుదేశం పార్టీ మీద ఉన్నటువంటి అభిమానంతో కోటి ఆ పార్టీలోనే కొనసాగుతూ వచ్చాడు. ఈరోజు కోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం జరిగింది. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పి, బీసీలు వెన్నుముక్క అని చెప్పి చంద్రబాబు నాయుడు గత పాతి సంవత్సరాల నుంచి చెప్తూనే వస్తున్నాడు. తెలుగుదేశం పార్టీని బీసీలకి పూర్తిగా దూరం చేసి అతని సామాజిక వర్గానికి, అతనితో పాటు ఉన్నటువంటి వ్యక్తులకే ప్రాధాన్యత ఇస్తున్నాడు. దానికి మనం చూసినట్లయితే అతని సామాజిక వర్గానికి ముప్పై రెండు సీట్లు ఇచ్చుకుని బీసీ సామాజిక వర్గాలకి కనీసం దాంట్లో సగం సీట్లు కూడా ఫస్ట్ లిస్టులో ప్రకటించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచి ఎన్టీఆర్ని పదవీచ్యుని చేసి ఆ ముఖ్యమంత్రి పదవి, పార్టీ అధ్యక్ష పదవి ఆ రోజు పాతి సంవత్సరాల నాడు కొట్టేశాడు. మళ్ళీ ఎన్టీ రామారావు కుటుంబ సభ్యుల్ని, ఎన్టీ రామారావు వారసుల్ని అణగతొక్కుతూ అతను అతని కొడుకు రాజకీయంగా బాగుండాలని చెప్పి ఆ పార్టీని అంటిపెట్టుకుని పార్టీ అధ్యక్ష ముఖ్యమంత్రి పదవుల్లో కొనసాగాలని చెప్పి ఆ బీసీల కోసం ఎవరైతే పాటుపడ్డారో, బీసీల కోసం ఎవరైతే ఆ పార్టీ పెట్టారో ఆ పార్టీని ఈరోజు బీసీల పార్టీ కాకుండా ఎన్టీ రామారావు కుటుంబ సభ్యుల్ని అణగతొక్కుతూ మరి ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి నిరసనగా పోటీ లాంటి ఎన్టీఆర్ అభిమానులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరుగుతుంది. మేము చెప్తానే ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి రాజ్యసభల్లో కావచ్చు, ఎమ్మెల్సీల్లో కావచ్చు, ఈరోజు ఎమ్మెల్యే సీట్లలో కావచ్చు, కార్పొరేషన్లో కావచ్చు, అన్నిటిలోనూ బీసీలకి సమానమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి బీసీలకి యాభై శాతం పదవులు కట్టబెట్టినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదల భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళ పిల్లల చదువులు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం కానీ, పేదల ఇళ్లకి సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయాలన్నా జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకి న్యాయం జరుగుతుందని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు, అదేవిధంగా బీసీ వర్గాలు నమ్ముతున్నాయి. కాబట్టి ఈరోజు పెద్ద సంఖ్యన మైనార్టీలు, బీసీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. ఒకటే మీరు ఆలోచించుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎకరం పొలం ఉండి నిరుపేదలకి మైలవరంలో బీసీ సోదరుడికి సీట్ ఇచ్చాడు.
అదేవిధంగా అగ్రకులాలకు సంబంధించినటువంటి ఓసీ జనరల్ అయితే ఒక బీసీ గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళకి జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు. అదేవిధంగా విజయవాడ ఓసీ అయితే మరి చంద్రబాబు నాయుడు అంతకుముందు కోనేరు శ్రీధర్ని పెట్టాడు. మొన్న ఎన్నికల్లో కూడా మరి కేశినేని శ్వేతాన్ని ప్రకటిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలైనాక నగరాలకు సంబంధించినటువంటి బీసీ మహిళల్ని విజయవాడలో మేయర్ చేశారు. అదేవిధంగా మచిలీపట్నం మేయర్ కూడా ఓసీ సామాజిక వర్గానికి వచ్చినా కూడా దాన్ని కూడా బీసీకి పల్లికారులకి రెండున్నర సంవత్సరాలు, గౌడ కులానికి రెండున్నర సంవత్సరాలు మేయర్ పదవిని పంచినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు ఒకటే, పార్టీలో పనిచేసినా చేయకపోయినా, పార్టీ కోసం వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్నా, పార్టీ కోసం వాళ్ళు నిరంతరం వాళ్ళ సొంత పనులు కూడా వదిలేసి పార్టీ కోసం పనిచేసినా చంద్రబాబు నాయుడు సీట్లు అమ్ముకుంటున్నాడు. గుడివాడ సీటే తీసుకోండి, గతంలో అవినాష్ని తీసుకొచ్చి పెట్టాడు డబ్బులు ఖర్చు పెడతాడని చెప్పి. అతను ఓడిపోయినాక అతను వెళ్ళిపోవటం, విజయవాడ నుంచి తీసుకొచ్చాడు, మళ్ళీ విజయవాడ వెళ్ళిపోయాడు. అక్కడ వైసీపీలో చేరి వైసీపీ తరఫున అతను ఫైట్ చేస్తున్నాడు. మళ్ళీ ఈ సీటును మళ్ళీ అమ్మేశాడు. ఒక ఎన్ఆర్ఐకి ఒక నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడతానని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని వదిలేశాడు. కాకపోతే ఎక్కడ ఇక్కడ అసలు గుడివాడతో సంబంధం లేనటువంటి ఒక ఎన్ఆర్ఐని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. ఏంటంటే అతనికి ఉన్న అర్హత ఏంటంటే నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడతాడు, పార్టీకి యాభై కోట్ల రూపాయలు ఫండ్ ఇస్తాడు. అంటే డబ్బులకి అమ్ముకు అమ్ముకునేటువంటి పరిస్థితికి తెలుగుదేశం పార్టీని దిగజార్చాడు. ఎన్టీ రామారావు ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించిన రోజు డాక్టర్లకి, ఇంజనీర్లకి, లాయర్లకి, చదువుకున్నటువంటి విద్యావంతులకి, అనేక మంది బీసీలకి అధిక ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి సీట్లు ఇచ్చి వాళ్ళకి గెలుపుకి కృషి చేసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు. ఈరోజు గుడివాడ సీటు కావచ్చు, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సీట్లు డబ్బులు ఎవడుంటే వాడికి అమ్ముకునేటువంటి పరిస్థితికి వచ్చాడు. ఈ డబ్బులు పెట్టి సీట్లు కొనుక్కుని, డబ్బులు పెట్టి జనాన్ని కొనుక్కుని గెలుద్దాం అని చెప్పి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఇది గుడివాడ గడ్డ. ఈ గుడివాడలో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు విజ్ఞులు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరవై మూడు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్లు నిర్మించేటువంటి కార్యక్రమం చేసాం. ముప్పై వేల మంది పెన్షన్లు ఇస్తున్నాం. అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా మరి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాం. అనేక అభివృద్ధి కార్యక్రమాలు మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు పెట్టి ఫ్లైఓవర్ వేస్తున్నాం. బస్ స్టాండ్ని పూర్తిగా నిర్మించాం. అదేవిధంగా హాస్పిటల్ నలభై కోట్ల రూపాయలు పెట్టి నిర్మించాం. కార్యక్రమాలతో గుడివాడ పట్టణం, గుడివాడ పరిసర ప్రాంతాలు ముందుకెళ్తున్నాయి. ఈ వంద కోట్లు, రెండు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా ఏకముక్కతో సమానం. ఎందుకంటే ఈ గుడివాడ నియోజకవర్గానికి రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అకౌంట్లకు, పేదల అకౌంట్లకు డబ్బులు పంపించాడు.
అదేవిధంగా దాదాపు ఫ్లైఓవర్ కానీ ఇల్లు నిర్మాణానికి పదమూడు వందల కోట్ల రూపాయలు, ఫ్లైఓవర్కు ఒక మూడు వందల నలభై కోట్ల రూపాయలు, ఇతర అవసరాల కోసం ఒక నలభై కోట్ల రూపాయలు సచివాలయాలు, సచివాలయాల్లో ఎంప్లాయ్మెంటు, అదేవిధంగా వాలంటీర్లు వాళ్ళకు ఉన్నటువంటి ఎంప్లాయ్మెంటు, జీతాలు, ఇవన్నీ కలిపితే దాదాపు రెండు వేల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి, రెండు వేల కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు ఈ నియోజకవర్గానికి నాలుగు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు ఇచ్చారు. ఈ వంద, నూట యాభై, రెండు వందల కోట్లు కూడా మా గుడివాడకు కానీ గుడివాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ ఏకమొక్క. ఈ చంద్రబాబు నాయుడు సీట్లు అమ్ముకునేటువంటి ఈ చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీకి గుడివాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు కుక్కగాటికి చెప్పు దెబ్బ అని చెప్పి ఎక్కడి నుంచి వచ్చాడు అక్కడికే ఫుట్బాల్ లాగా తన్ని రేపు మేలో కౌంటింగ్ రోజు పంపిస్తారు. ఇప్పుడు Purandeswari గారు ఏమన్నా ఉంటే ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకోవచ్చు. మేము ఆర్బీఐ నిబంధనల ప్రకారం మా రాష్ట్రానికి ఎంతైతే అప్పు చేస్తామో అంత అప్పే చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వంలో అధికారులు ఉంది, వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు. మేమేమన్నా ఎక్కువ పరిమితికి మించి రుణం తీసుకుంటే దాన్ని ఆపే ప్రయత్నం కూడా చేయొచ్చు, ఆపవచ్చు కూడా. ఊరికనే సొల్లు కబుర్లు. Purandeswari మేము తాకట్టు రాష్ట్రాన్ని పెడతాం కాదు, Purandeswari ఆవిడ ఎంపీ అవటం కోసం తెలుగుదేశం పార్టీకి బీజేపీని తాకట్టు పెట్టాలని చూస్తుంది. ఆవిడ బీజేపీని తెలుగుదేశం పార్టీకి తాకట్టు పెట్టి ఆయన మరిదికి, ఆవిడ మరిదికి ఆవిడ ఎంపీ అవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. బీజేపీ శ్రేణులు, బీజేపీ పెద్దలు కూడా ఈవిని ఈవిడ చేసేటువంటి కార్యక్రమాలు మరి కనిపెట్టారు. రేపు రాబోయే రోజుల్లో బీజేపీ వాళ్ళు ఆవిడ పదవి కూడా ఓడగొడతారు. ఆవిడికి ఒక ఎన్టీ రామారావు కూతురుగా పుట్టి పదవి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరి కేంద్ర మంత్రి అయ్యి మళ్ళీ ఆ పార్టీని సంకనాకిచ్చేసి మళ్ళీ వచ్చి బీజేపీలో చేరి ఏదో రకంగా పదవులు సంపాదించుకోవాలి, బీజేపీ సంకనాకిపోయినా పర్వాలేదని చెప్పి ఆవిడ ప్రయత్నాన్ని రాష్ట్ర ప్రజలు ఉమ్మేసేటువంటి పరిస్థితి ఉంది.